ఉమ్మడి నెల్లూరు జిల్లా దొరవారి సత్రం మండలంలోని వెదురుపట్టు సమీపంలోని పంట పొలాల్లో సులూరుపేట శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య వ్యతిరేక వర్గం సమావేశం. మాకొద్దు జగనన్నే ముద్దు, బాయ్ బాయ్ సంజీవయ్య అంటూ సూళ్లూరుపేట శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య వ్యతిరేక వర్గం ప్లకార్డులతో నిరసన నినాదాలు హోరెత్తించారు. గురువారం దొరవారిసత్రం మండలంలోని వెదురుపట్టు రోడ్డు సమీపంలో ఉన్న కళ్ళత్తూరు రామ్మోహన్ రెడ్డి పంట పొలాల మధ్య అసమ్మతి వర్గం భారీ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి కట్టా సుధాకర్ రెడ్డి, రాష్ట్ర రైతు విభాగం కోశాధికారి రామ్మోహన్ రెడ్డి, సూళ్లూరుపేట మున్సిపల్ చైర్మన్ దబ్బల సుమంత్ రెడ్డి, నాయుడుపేట మున్సిపల్ వైస్ చైర్మన్ 786 రఫీ, సూళ్లూరుపేట పట్టణ పార్టీ అధ్యక్షులు కల్లత్తూరు శేఖర్ రెడ్డి ఉమ్మడిగా అసమ్మతి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. వీరి ప్రధాన ఎజెండా శాసనసభ్యునిగా కొనసాగుతున్న కిలివేటి సంజీవయ్యకు సీటు రాకుండా చేయడమే వీరి ప్రధాన లక్ష్యంగా కనిపిస్తుంది. ఈ సమావేశంలో కట్టా సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ మంచివారిని గెలిపించుకున్న కిలివేటి సంజీవయ్య సూళ్లూరుపేట నియోజకవర్గంలో గ్రూపు రాజకీయాలు చేస్తూ ఆయన వ్యతిరేకించిన ఒక గ్రూపును ఏర్పాటు చేసుకుని రాజకీయాలు చేస్తున్నారన్నారు.
మనస వాచ నీతిగా నిజాయితీగా నేను నిర్మిస్తే ఒకటే మాట, ఆయన డబ్బులు కొట్టేశాడు. లేదు, ఇసుక మద్రాసు పంపించినా అంటున్నారు, ఆ దిక్కు ఇల్లు స్టీల్ అమ్మేసినా అంటున్నారు, తర్వాత వచ్చేసి సిమెంట్ అమ్మేసినా అంటున్నారు. నన్ను నానా గందరగోళం చేస్తున్నారు. కాబట్టి నన్ను వీళ్ళంతా ఓడిస్తారు, నన్ను గౌరవప్రదంగా నేను గమ్మనుంటాను, లేకపోతే సత్యవేడికి బొమ్మను, ఆడంతా మీ కమ్యూనిటీ ఉంది, ఆడకపోతే నీ అదృష్టం ఎట్టుంటుందో ఆయన వద్దంటావు, లేకపోతే గమ్మను ఉండి అంటే ఎమ్మెల్సీ ఏదైనా వస్తుంది, ఇంత వ్యతిరేకత ఉందని చెప్పమన్నా స్నేహితుడితో. నేను వదులుకుంటానా? ఓడిపోతే నేను ఇన్ఛార్జ్ తీసుకుంటాను, వీళ్ళని సాధించేస్తాను, చొక్కలు చూపిస్తాను, వీళ్ళని మమ్మల్ని చొక్కలు చూపిస్తున్నా. పార్టీ కోసం విధేయులుగా పనిచేస్తున్నావే.
మనిషిని పక్కన పెట్టేసి చేసుకుంటా వచ్చారు. సరే, అది కూడా పైకి తెలియకుండా ఉండే. తర్వాత పంచాయతీ ఎలక్షన్లు వచ్చాయి. పంచాయతీ ఎలక్షన్లో ప్రతి ఊర్లో అదే పార్టీలో ఇంకో మనిషిని పెట్టి పోటీలకి అతను తెలుగుదేశం వాళ్ళు వైఎస్ఆర్సీపీ పోటీ లేదు. ఎక్కడ వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీకే పోటీ. అది ఎక్కడొచ్చిందంటే సంజీవయ్య ప్రతి ఊర్లో ఒక మనిషిని పెట్టి ప్రతి కొంత డబ్బులు ఇచ్చి, లేదు ఎవరో నాబోటి కొంత ఇయ్యమని చెప్పి ఆ క్యాండిడేట్కి ఇయ్య ఆ ఊర్లో అని చెప్పి ఆ మాదిరి చెప్పి ప్రతి ఊర్లో పార్టీని చీల్చి రెండుగా చేశాడు. పార్టీని రెండుగా చీల్చి ప్రతి ఊర్లో ఇది పెట్టి ఈ మాదిరి గ్రూప్ రావడానికి కారణం, మొదటి కారణం సంజీవయ్య. రెండో కారణం ఈ మాదిరిగా ఇంత పెద్దదిగా ఉత్పత్తిని ఎగరడానికి కారణం ఏంటంటే మొదటి కారణం సంజీవ్ అయితే రెండో కారణం సత్యనారాయణ రెడ్డి. సత్యనారాయణ రెడ్డి మొదట్లో నా ఎదురుకుండానే చూసాము, ఆర్ఎన్బి బంగ్లాలో ఎదురుగా నా ఎదురుకుండానే చెప్పులు వేసుకున్నారు ఒకరి ముందు ఒకరు. అంత పెద్దగా కలిసారు, నేను సాక్ష్యం దానికి. సరే ఓకే, అదే మంచిదే, సరే జరిగింది. ఇంత పరిస్థితి వచ్చినప్పుడు సత్యనారాయణ రెడ్డి మేము పోయినప్పుడు ఏం చెప్పాడంటే, మనం అందరం ఈ సూర్యాతనం చేసేది లేదు, ఎట్టి పరిస్థితుల్లో చేయం. మీరందరూ అండగా ఉండండి.
లేకుండా చేసిన పెద్ద మనిషి నువ్వు. ఇలా నువ్వు కక్ష పార్టీలో నిన్ను నిలబెట్టినా కూడా నీకు ఎలా ఓట్లేస్తారు మీరే చెప్పాలి. ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా నిన్ను 2014-19 2014-19 నిన్ను రెండు పర్యాలు ఎమ్మెల్యేగా గెలిపించిన వాళ్ళే. నువ్వు 2000 ఎలక్షన్ 2019 90% పాఠాలు 2014-19 నీకు గెలిపించాలి. ఈ రోజు నేను వ్యతిరేకత చేస్తుంటే నువ్వు ఎలా సీట్ తెచ్చుకున్నా కూడా గెలవగలుగుతావు? ఇది నువ్వు ఆలోచించుకోవాల్సిన ఎంతైనా ఉంది. పార్టీ అధిష్టానం కూడా దీన్ని ఆలోచించుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, పాత నాయకులు, కార్యకర్తలు ఉత్సాహంగా ఉండే విధంగా అభ్యర్థిని మార్చి మళ్ళీ జగనన్న మేమందరం కష్టపడి ఎవరైనా అభ్యర్థిని ప్రకటించినా మాకు ఇబ్బంది లేదు. మమ్మల్ని ఎవరికి పనిచేయమన్నా మేము పనిచేస్తాం, కానీ సంజీవయ్యకి ఎట్టి పరిస్థితుల్లో మేము పనిచేసేది లేదని చెప్పి కూడా పెద్దలకు కూడా అధిష్టానం కూడా తెలియజేశాం. మరి అదేవిధంగా ఇక్కడ ఉన్న మన కార్యకర్తలు అందరం కూడా అదే నిదానంతో మన జగనన్న కూడా వెళ్ళే విధంగా మనం తెలియజేస్తాము, ఇబ్బంది లేదు. మరి ఇంకా మా పెద్దలు పెద్ద ఆయన సత్యనారాయణ రెడ్డి గారు,
మీరు ఎందుకు వ్యతిరేకిస్తున్నారో క్లుప్తంగా చెప్పండి.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగనన్న ముద్దు, జగనన్న ముద్దు, జగనన్న ముద్దు, జగనన్న ముద్దు. బై బై సంజీవన్న, బై బై సంజీవన్న, బై బై సంజీవన్న.